Welcome to KTV. నేను మిసిరి. అప్పట్లో మా తిండి వేరు, ఇప్పుడు మందులతో పండించినవి తింటున్న మీకు బలం ఎక్కడి నుంచి వస్తుంది అని ఇళ్లలో పెద్దలు తరచూ అంటుంటారు. నాలుగు అడుగులు వేయగానే ఆయాసపడే కుర్రకారును చూసి వాళ్ళు అలా పెదవి విరుస్తుంటారు. జంక్ ఫుడ్తో పెరుగుతున్న స్థూలకాయం సమస్యను అలా ఉంచితే ఆహార ధాన్యాలు నేడు పోషక విలువలు తరిగిపోతున్నాయన్నది ఒక చేదు నిజం. అదే సమయంలో రసాయనాల వాడకంతో పంట భూములు నిస్సారమవుతుండడం ఆందోళనకరమైన మరో వాస్తవం. అధిక దిగుబడులు ఆశించి నిరుడు దేశవ్యాప్తంగా 6.5 కోట్ల టన్నుల కృత్రిమ ఎరువును పొలాల్లో గుమ్మరించినట్లు అంచనా. దాదాపు 68,000 టన్నుల కీటక నాశనులను వెదజల్లారు. ఈ రసాయన సేద్యంతో పంటల్లో ప్రమాదకర అవశేషాలు పోగుపడి అల్జీమర్స్, క్యాన్సర్లు వంటివి కోరచేస్తున్నాయి. పెట్టుబడి ఖర్చులు అధికమై అన్నదాతలు అప్పుల్లో కూరుకుపోతున్నారు. వీటికి పరిష్కారంగా సేంద్రియ ప్రకృతి వ్యవసాయాలను కేంద్రం ప్రోత్సహిస్తోంది. ఈ క్రమంలోనే ప్రధాని మోదీ తాజాగా సూచించినట్లు రైతులు ఒక్కొక్కరు ఒక్కో ఎకరాతో మొదలుపెట్టి సేంద్రియ సాగును క్రమంగా పెంచుకుంటూ వెళ్తే నూతన సేద్య విప్లవానికి అది నాంది అవుతుంది. అందుకోసం రైతాంగాన్ని సమాయత్తం చేయడానికి రాష్ట్రాలు ప్రత్యేక చొరవ చూపాలి. రసాయనాలు ముంచి తేల్చిన తిండి తిని కష్టపడి కూడబెట్టుకున్న సొమ్మును ఆసుపత్రులకు ధారపోయడం కన్నా ముందే మేల్కుంటే మేలనే చైతన్యం ప్రజల్లో నెమ్మదిగా పెరుగుతోంది. దాంతో సేంద్రియ ఉత్పత్తులకు గిరాకీ అధికమవుతోంది. దీన్ని గుర్తించి ఇప్పటికే ఎందరో సాగుదారులు సంబంధిత సేద్యం వైపు వెళ్తున్నారు. 2023-24 నాటికి దేశీయంగా 45 లక్షల హెక్టార్ల సాగు భూముల్లో సేంద్రియ పద్ధతిలో పంటలు పండుతున్నాయి. ఈ విషయంలో ఆస్ట్రేలియా తర్వాతి స్థానం ఇండియాదే. ఇక ప్రపంచంలో అత్యధికంగా ఇండియాలోనే 23 లక్షల మంది దాకా రైతులు సహజ పద్ధతుల్లో సాగు చేస్తున్నారు. రాష్ట్రాల వారీగా చూస్తే సేంద్రియ సేద్యంలో సిక్కిం అగ్రభాగాన నిలుస్తోంది. మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, రాజస్థాన్, గుజరాత్లు ఆ తర్వాతి స్థానాల్లో కనిపిస్తాయి. తెలుగు రాష్ట్రాలు ఈ విషయంలో వెనక పట్టున ఉండడం విచారకరం. భారత ఆర్గానిక్ ఆహార పంపిణీ 22% వార్షిక చక్రీయ వృద్ధి రేటుతో రాబోయే పదేళ్లలో 1100 కోట్ల డాలర్లకు చేరుతుందని అంచనా. ఎగుమతులకు విస్తృత అవకాశాలున్న నేపథ్యంలో సేంద్రియ వ్యవసాయం రైతులకు లాభసాటి కాగలదు. హరిత విప్లవం ముందు వరకు దేశీయంగా సేద్యం సేంద్రియ పద్ధతుల్లోని సాగింది. కాలక్రమంలో రసాయనాల వినియోగం హెచ్చుమీరి ప్రజారోగ్యంతో పాటు పర్యావరణము సంక్షోభంలో కూరుకుపోయే ప్రమాదం నెలకొంది. మన దేశంలో 85% చిన్న సన్నకారు రైతులే కాబట్టి వారిని సేంద్రియం వైపు నడిపించడం సులువేనని నిపుణులు చెబుతున్నారు. అయితే ప్రారంభంలో ఇందుకు పెట్టుబడి కాస్త ఎక్కువగా పెట్టాల్సి వస్తుంది. జీవ ఎరువులు, కీటకనాశనుల కొరత, ఫలరసాయాల ధృవీకరణ, మార్కెటింగ్, మౌలిక వసతుల సమస్యలు సైతం వేధిస్తున్నాయి. వీటన్నిటికీ ప్రభుత్వాలు పరిష్కారాలు చూపిస్తే ఖచ్చితంగా మెరుగైన ఫలితాలు సాధ్యమవుతాయి. ఇటీవల పట్టణాల్లో మిద్దె పంటలు బహుళ ప్రాచుర్యం పొందుతున్నాయి. అవకాశం ఉన్న కుటుంబాలు తీరిక చేసుకుని ఇంటి దగ్గరే సేంద్రియ పద్ధతిలో కూరగాయలు, ఆకుకూరల సాగుకు శ్రీకారం చుడితే ఆరోగ్యం, ప్రహ్లాదం రెండూ సొంతమవుతాయి. నెలవారీ ఖర్చులు కూడా కలిసి వస్తాయి.